హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగిపిండి సెట్ Dosa ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాం. చాలా ఈజీగా అయిపోతుంది. టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు, టిఫిన్ చేసుకోవటానికి టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఈ టిఫిన్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా భలే రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ రాగిపిండి సెట్ Dosa కోసం ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు బొంబాయి రవ్వనైతే వేస్తున్నానండి. దీన్నే ఉప్మా రవ్వని కూడా అంటారు. మీరు కావాలి అంటే ఈ రవ్వ క్వాంటిటీ కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. ఇందులోని హాఫ్ కప్పు లేదా 1 కప్పు దాకా పెరుగు అయితే వేసేసుకొని 1.5 కప్పు దాకా వాటర్ అయితే వేసుకోవాలి. వేసేసుకొని ఈ పిండి అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ రాగి పిండి, రవ్వ, పెరుగు అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, పిండిని ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని పిండిని నానపెట్టుకోవాలి. చూసారు కదండి, 10 నిమిషాలు నానిన తర్వాత మనకి ఇది మరికొంచెం తిక్కుగా అయిపోతుంది. ఈ పిండి, రవ్వ పెరుగులో నాని మనకి మరి కాస్త దగ్గరకు వచ్చేసింది. ఇలా నానపెట్టుకున్న ఈ రాగి పిండి పెరుగుని అంతా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఒకసారి అలా ఫైన్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దోశల పిండి ఏ విధంగా గ్రైండ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా గ్రైండ్ చేసేసుకొని ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఈ విధంగా మీరు పిండిని రెడీ చేసేసి పెట్టుకున్నారనుకోండి, మీకు నార్మల్ దోశలు కావాలంటే నార్మల్ దోశలైనా వేసుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా టమోటా ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా మీకు కావాలి అంటే ఇందులో కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసేసుకొని సెట్ దోశలు అయినా వేసుకోవచ్చు. ఇందులోని కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరని కూడా ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ దాకా జీలకర్ర, పావు టీ స్పూన్ దాకా వంట సోడాను కూడా వేసేసుకొని ఈ పిండిలో ఇవంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో మీకు ఇంకా కావాలి అంటే వెజిటబుల్స్ అయినా వేస్ట్ చేసుకోవచ్చండి. క్యాబేజు, క్యారెట్, అలా మీకు ఏవి ఇష్టమైతే ఆ వెజిటేబుల్స్ని వేసుకొని అయినా చేసుకోవచ్చు. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ సెట్ దోశలకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఈ విధంగా ఒక గుంట గరిటె తీసేసుకొని ఒక్కొక్క గరిటెగా ఈ విధంగా వేసుకుంటూ సెట్ దోశల్లా వేసుకుంటున్నాను. ఇలా కొంచెం మందంగా వేసుకున్నామనుకోండి, సెట్ దోశలు ఫ్లఫీగా సాఫ్ట్గా చాలా బాగుస్తాయి. చూడండి, ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నామనుకోండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయి.
ఇవి నార్మల్ చట్నీల్లోకైనా బాగుంటాయి, లేదు అంటే కారపొడి నెయ్యి వాటిల్లో కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. లేదా పల్లీ చట్నీ, టమోటా చట్నీ వాటిల్లో కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అప్పటికప్పుడు చేసుకునేవచ్చు. పిండిలు పప్పులు నానపెట్టనవసరం లేదు. ఈజీగా నిమిషాల్లో రెడీ చేసుకునే ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూసారు కదండి, ఈ విధంగా మీరు కలుపుకున్న పిండితో వన్ బై వన్ ఈ విధంగా సెట్ దోశల్లో మీకు ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసేసుకొని పిండి మిగిలితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ అయినా చేసుకోవచ్చు. చూడండి, నేనైతే వన్ బై వన్ సెట్ దోశలను అయితే రెడీ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లకైతే అయితే తీసేసుకున్నాను. చూస్తూ ఉంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. వీటికి కాంబినేషన్గా నేనైతే పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నాను. ఈ విధంగా పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నాం అనుకోండి, ఈ రాగిపిండి సెట్ దోశలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చాలా ఈజీగా నిమిషాల్లో చేసుకునే ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. రోజుకి ఒక లడ్డు తీసుకున్నారనుకోండి, ఆ రోజుకు సరిపడా కాల్షియం, ఐరన్ మన బాడీకి చక్కగా అందుతుంది. మరి ఈ లడ్డూల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం రండి. ఈ లడ్డూలు చేసుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా పల్లీలు అయితే వేసుకున్నాను. ఈ పల్లీలు వేయించుకునేటప్పుడు మనం స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని వేయించుకున్నాం అనుకోండి, పల్లీలు అయితే చక్కగా వేగుతాయి. మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నాం అనుకోండి, పైన తొందరగా వేగిపోతాయి, లోపల పచ్చిగానే ఉండిపోతాయి. అప్పుడు లడ్డు టేస్ట్ మనకి అంత బాగుండదు అనమాట. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా నువ్వులైతే వేసుకోవాలి. ఈ నువ్వులు కూడా కాస్త మనకి దోరగా వేగి కమ్మటి వాసన వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుని వేయించుకోవాలి. ఎక్కువేం వేయించిన అవసరం లేదండి, కాస్త చిటపటలాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మరలా ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ దాకా నెయ్యి అయితే వేసేసుకొని 10 నుంచి 15 వరకు బాదం పప్పులు, పావు కప్పు దాకా గోడంబి అయితే వేసుకున్నానండి. వేసేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్లోనే 2 స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసేసుకొని అందులో ఒక కప్పు దాకా రాగిపిండి అయితే వేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ రాగిపిండిని ఈ విధంగా నేతిలో కమ్మటి వాసన వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి.
ఒక్క 2 నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి రాగిపిండి అయితే చక్కగా వేగిపోయింది. మరి ఎక్కువసేపు వేయించేసామనుకోండి, రాగిపిండి మాడిపోయి మనకి లడ్డు టేస్ట్ అంత బాగుండదన్నమాట. ఇప్పుడైతే ఈ రాగిపిండిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని రాగిపిండిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనం పల్లీలకి పైనున్న పొట్టునంతా ఈ విధంగా రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. పల్లీలు అయితే పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసుకున్నామనుకోండి, ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా పల్లీలకు పొట్టంతా తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న ఈ రాగిపిండిని వేసేసుకోవాలి. ఈ రాగిపిండి పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోవాలి. ఇందులోని మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా బెల్లం తురుము వేసుకోవాలి. మనం ముందే వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు, నువ్వులు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. నేనైతే అన్నీ ఒకేసారి గ్రైండ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే విడివిడిగా గ్రైండ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక 2 స్పూన్ల దాకా నువ్వులనైతే పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇందులోని మనం వేయించి పెట్టుకున్న బాదాము, గోడంబి కూడా వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం 4 నుంచి 5 యాలకులు కూడా వేసుకున్నానండి. వేసేసుకొని ఈ విధంగా కొంచెం పలుకులు పలుకులు ఉండేటట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ ఒకేసారి వేసుకొని గ్రైండ్ చేసుకోవడం వల్ల అన్నీ బాగా కలుస్తాయి. ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఒకసారి చేత్తో ఈ విధంగా పిండినంతా బాగా కలుపుకోవాలి. చూడండి, చేత్తో ఈ విధంగా అన్నామనుకోండి, ఈ విధంగా ఉండలా రావాలన్నమాట. మనం అప్పుడే పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ నువ్వుల్ని కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా నువ్వులు వేసుకోవడం వల్ల మనం ఈ లడ్డు తినేటప్పుడు ఆ నువ్వులు పొంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట లడ్డూలు అయితే. అలాగే మనం లడ్డు చుట్టుకోవటానికి ఒక పావు కప్పు దాకా నెయ్యినైతే ఈ విధంగా కరిగించి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు దాకా నెయ్యిని వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక కప్పు దాకా బెల్లం అయితే వేసుకున్నానండి. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే మరి కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. మరి కొంచెం బెల్లం ఎక్కువే వేసుకున్నారనుకోండి, అప్పుడు మనకి నెయ్యి కూడా తక్కువగా పడుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా నెయ్యిని వేసేసుకొని పిండినంతా ఒకసారంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం మిశ్రమం తీసుకుంటూ ఈ విధంగా లడ్డూల్లా చుట్టేసుకోవడమే. మనం తీసుకున్న ఈ బెల్లము, నెయ్యి, ఈ పప్పులు అన్నీ మనకి బాగా పర్ఫెక్ట్గా సరిపోయాయి. పల్లీలు, నువ్వులు, రాగిపిండి అన్నీ ఒక్కొక్క కప్పు దాకా తీసుకున్నానండి.
ఈ విధంగా మీకు నచ్చిన సైజుల్లో కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఈ విధంగా లడ్డూల్లా చుట్టేసుకోవడమే. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి పిండి లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి, లడ్డూలు అయితే ఎంత చక్కగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి చేసుకోవడం కూడా చాలా తేలిక అన్నమాట. చూడండి, మనకి నువ్వులు వేసుకున్నాం కదండి, నువ్వులు కూడా అక్కడక్కడ మనం తినేటప్పుడు పొంటికి తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా చేసేసుకొని రోజుకు ఒక లడ్డు తీసుకున్నాం అనుకోండి, మనకు ఆ రోజుకు సరిపడా కాల్షియం, ఐరన్ మన బాడీకి చక్కగా అందుతుంది. ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని